గుండెల నిండా కావ్య రూపాన్ని నింపుకున్న నిఖిల్ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అయితే నన్ను ఎందుకు ప్రేమించడం, నన్ను పెళ్లి చేసుకోనప్పుడు ఎందుకు నా జీవితంతో ఆడుకుంటూ ఉన్నావు, అసలు నా బాధ ఎలా ఉందో నీకు తెలుసా, నా ప్లేస్లో ఉండి ఆలోచించు, నీకు అర్థమవుతూ ఉంటుంది. నీకేంటి నువ్వు ఎలా అయినా చెప్పేస్తావు, కానీ మనస్ఫూర్తిగా ప్రేమించిన నాకు నిన్ను మర్చిపోవడం అంటే కష్టంగా ఉంది. ఆటలాడడానికి నువ్వు నన్ను ప్రేమించినట్టు ఉన్నావు, నా జీవితంతో ఆడుకుంటూ ఉన్నావు. నాకు ఈ ఎమోషన్ అంటే ఏంటో తెలిసేది కాదు ఒకప్పుడు, కానీ ఇప్పుడు నీ పరిచయం తర్వాత అన్ని ఎమోషన్స్ తెలుస్తూ ఉన్నాయి. కానీ నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయి ఆ ఒంటరితనాన్ని నేను బ్రతకలేకపోతూ ఉన్నాను, అది నేను జీర్ణించుకోలేకపోతూ ఉన్నాను. నన్ను ప్రేమించినప్పుడు తెలియదా నీకు కులం మతం భేదం అన్నీ తెలుసు కదా, ఆ రోజు నీ పేరెంట్స్ ఒప్పుకుంటారో లేదో కూడా తెలియదా, ఆ రోజు నేను అడిగేటప్పుడు అన్నిటికీ ఓకే చెప్పేశావు. ఈ రోజు మనిద్దరం మనస్పర్ధల కారణంతో విడిపోయావు. ఇలా విడిపోయామో లేదో అప్పుడే నువ్వు నన్ను వదిలేసి నీ జీవితాన్ని నువ్వు చూసుకుంటూ ఉన్నావు. నా నా జీవితాన్ని కోసం నువ్వు మర్చిపోయావు. నీ ఒంటరి జీవితాన్ని నువ్వు గడిపేయగలుగుతూ ఉన్నావు. నా ఒంటరి జీవితంలో నువ్వు లేకపోతే ఆ జీవితం లేదు అనిపిస్తూ ఉంది. అలాంటప్పుడు నేను నిన్ను ఎలా మర్చిపోతాను కావ్య, అసలు నేను నేను మర్చిపోలేకపోతున్నాను అంటూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చేసారు నిఖిల్.